నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Chittoor జిల్లా కుప్పం కాకినాడలో వెలసిన బాలత్రిపుర సుందరి ఆలయ అర్చకులు వెంకట సత్యసాయిపై మాజీ కార్పొరేటర్ చంద్రారావు కాలితో తన్నడం దారుణమని బ్రాహ్మణ సంఘం నాయకులు శ్రీకాంత్, ప్రతాప్ సింహ అన్నారు. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అర్చకుడిపై చేయి చేసుకోవడం దారుణమన్నారు. అర్చకుడిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అర్చకుడిపై చేయి చేసుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బ్రాహ్మణులను కూడా వైసీపీ నేతలు వదలడం లేదని, వైసీపీ హయాంలో అర్చకులకు భద్రత లేదని, అమ్మవారి ఆలయంలోనే అర్చకుడిపై దాడి చేయడం అమానుషమన్నారు.
గర్భగుడిలోనే దౌర్జన్యంగా వారిపై చేయి చేసుకోవడం చాలా హేయమైన విషయం. ఇందు మూలంగా అందరికీ ప్రపంచం మొత్తము ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణులు అంటే చాలా ముఖ్యమైన ప్రవృత్తిలో భగవంతుని కైంకర్యాలతో ఆ యొక్క కార్యక్రమాలు జరిపించుకుంటూ ఈ యొక్క ప్రపంచం శాంతితో బ్రతకాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు.
కాకినాడలో బాలా త్రిపుర సుందరి దేవాలయంలో ఉండే వెంకట సత్యసాయి అనేటువంటి అర్చకుణ్ణి మాజీ కార్పొరేటర్ చంద్రరావు అనేటువంటి వ్యక్తి కాళ్ళలో తన్ని కొట్టడము, దుర్భాషలు మాట్లాడడము, ఇవన్నీ కూడా బ్రాహ్మణుని పైన దౌర్జన్యాలు చేయడము ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. అర్చకులు అంటే హరి సాక్షాత్ అంటారు. అర్చకుడు ఒక పూజా విధానం ఎలా చేస్తాడంటే సంవత్సరాద్యంతమును కూడా అతను మాసము, సంవత్సరము, తిథి, ఆయనము, వార నక్షత్రాలతో సంకల్పం చెప్పి వారు ప్రతినిత్యము ధూపదీప నైవేద్యాలు ఇచ్చిందిలో ఆ అర్చకుని భగవంతుణ్ణి సర్వేజనా సుఖినో భవంతు, సర్వజనులు బాగుండాలనేటువంటి కోరేటువంటి బ్రాహ్మణ్ణి అంత నీచంగా కాల్లో తన్నడము సాక్షాత్ ఆ శివుణ్ణి, ఆ బాలా త్రిపుర సుందరిని తన్నట్టు అనిపిస్తుంది. ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇన్నాళ్ళు బడుగు బలహీన వర్గాలపైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళందరూ అయిపోయింది. ఇక్కడ ఆఖరికి అగ్రవర్ణమైనటువంటి బ్రాహ్మణుల్ని కూడా వదలలేదు వైకాపా నాయకులు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కాకుండా మన కుప్పం ప్రాంతంలో కూడా మా పైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఇండ్ల మీద వచ్చింది బ్రాహ్మణ కుటుంబాలపైన దౌర్జన్యం చేసిరి. అయినా అది మేము కేసుల్లో, పోలీస్ స్టేషన్లో కేసుల్లో ఉంది కాబట్టి దాన్ని మేము ఏనాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. ఇప్పుడు మాత్రము ఇది ప్రపంచమంతా కూడా ఒక అర్చకుని గుడిలో కొట్టడం మేము దాన్ని తట్టుకోలేకపోతున్నాం. దాన్ని ఎందుకంటే వైకాపా పార్టీలో ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీకి టైం దగ్గర పడింది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఆ టైం వచ్చింది కాబట్టి, వారికి దగ్గర పడిన టైం కాబట్టి అర్చకుల మీద కాలెత్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఈసారి పూర్తి ఏమి ఒకే ఒక్క డిపాజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇందులో ఒక బ్రాహ్మణులే కాదు, మొత్తం సర్వజనులు.
గర్భగుడిలోనే దౌర్జన్యంగా వారిపై చేయి చేసుకోవడం చాలా హేయమైన విషయం. ఇందు మూలంగా అందరికీ ప్రపంచం మొత్తము ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణులు అంటే చాలా ముఖ్యమైన ప్రవృత్తిలో భగవంతుని కైంకర్యాలతో ఆ యొక్క కార్యక్రమాలు జరిపించుకుంటూ ఈ యొక్క ప్రపంచం శాంతితో బ్రతకాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.